అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో గుడ్ న్యూస్. ఇక ప్రతి మహిళకు కూడా 5 లక్షల రూపాయలు అయితే మనం దరఖాస్తు చేసుకున్నటువంటి ఆ 2 రోజులకే పొందండి. పూర్తి వివరాలు, అర్హత, ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందామండి. ఆ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అందించింది. పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోయినట్లయితే వెంటనే మన ఛానల్ ఒక లైక్ చేసి మీ వంతుగా సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందనమాట. సో మహిళలకు మనీ ఇస్తే దాన్ని ఎలాంటి నష్టం ఉండదు కాబట్టి ప్రభుత్వం అయితే భావిస్తుంది. పైగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మహిళల చేతికి ప్రభుత్వం అయితే రూపాయి ఇచ్చినా కూడా జాగ్రత్తగా ఖర్చు చేస్తున్నారు కాబట్టి పొదుపు బాగా చేస్తూ అప్రమత్తంగా పెట్టుబడులు పెడుతుంటారు కాబట్టి సో ఏం చేసినా విజయం అయితే సాధిస్తారు. వారి కోసం 5 లక్షల రూపాయలు అయితే అందిస్తున్నారు అనమాట. తెలంగాణ మహిళలకు జస్ట్ 2 రోజుల్లోనే 5 లక్షల వరకు అయితే రుణం పొందే వీలైతే ఉంది. ఇందుకోసం ప్రభుత్వం మహిళలకు శ్రీనిధి సంస్థ ద్వారా నిధులైతే ఇప్పిస్తుంది. ఈ రుణం పొందాలంటే డ్వాక్రా సంఘాలలో చేరాల్సి అయితే ఉంటుంది. శ్రీనిధి కింద మహిళలకు బ్యాంకులో వెంటనే రుణం పొందగలరు. అప్లై చేసుకున్న 48 గంటల్లో మనీ అనేది వారి బ్యాంక్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. మహిళా సంఘాల కోసం 2011లో శ్రీనిధిని ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా స్వయం సహాయక సంఘాల్లో మహిళలకు రుణాలు అయితే ఇస్తున్నారన్నమాట. ఈ శ్రీనిధిలో 4 రకాలు అయితే ఉన్నాయి. ఒకటి సువిధ, ప్రగతి, అక్షయ, సౌభాగ్య అనేటువంటి ఈ కేటగిరీలో 5 లక్షల నుంచి దాదాపు 50,000 నుంచి 5 లక్షల వరకు అయితే లోన్లు ఇస్తారనమాట. అయితే ఇదేమి వడ్డీ లేని రుణం కాదండి. లోన్ తీసుకున్న వారు టైం ప్రకారం చెల్లిస్తే వారికి వడ్డీ పావులా 25 పైసలు మాత్రమే పడుతుంది. సాధారణంగా బ్యాంకులు ఇచ్చే వడ్డీతో పోలిస్తే ఇది చాలా తక్కువ. అందుకే ఈ రుణాలు అయితే ఫేమస్ అయిందనమాట. దీనికి శ్రీనిధి రుణం తీసుకున్నటువంటి ఎవరైనా కానీ వ్యాపారం చేసుకోవచ్చు, చిన్న పరిశ్రమలు పెట్టుకోవచ్చు. అదేవిధంగా తగిన ప్లాన్కు తగ్గట్టు వారి పెట్టుబడులు అయితే పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చిందనమాట. అలా వాయిదా పద్ధతిలో రుణం తీసుకున్నవి తిరిగి చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి మహిళా సంఘాల్లో రుణాలు తీసుకోవచ్చు అనమాట. ఈ శ్రీనిధి సంస్థలో 60 లక్షల మందికి పైగా సభ్యులు అయితే ఉన్నారనమాట. సో ఇక గ్రామాలు కావచ్చు, పట్టణ సమైక్యలు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఉన్నారు. ఇక బీహార్ ప్రభుత్వం కూడా తమ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని కూడా ఇలాంటి నిర్ణయించింది అనమాట. దీనివల్ల ఏదైతే డబ్బులు తీసుకొని ఇక కోళ్ళ పెంపకం, పాడి పశువులు, ఆటోలు, ఇది ఆ టైలరింగ్ కావచ్చు, ఇంకా ఇతరత్ర వాటికి కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఇందులో శ్రీనిధిలో అప్పు తీసుకునేందుకు అదనపు ఛార్జీలు ఏమి ఉండవు, రహస్య ఫీజులు అయితే ఏమి ఉండవు అన్నమాట. అందువల్ల మహిళలకు ఇది చాలా మంచి సంస్థగా చెప్పవచ్చు. శ్రీనిధి సంస్థ 65 రకాల వ్యాపారాలు అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఇందులో మనకు పౌల్ట్రీ కావచ్చు, పాడి పరిశ్రమ, గొర్రెల పెంపకం, Mobile phone repairing, salon, beauty parlour కావచ్చు, ఫ్యాన్సీ టైలరింగ్ షాపులు కావచ్చు, కిరాణా షాపులు కావచ్చు, గాజుల షాపులు, బేకరీ షాపులు, xerox, decoration and lighting service కావచ్చు, ఫోటో స్టూడియోలు, చేపల అమ్మకం, ఇటుకల తయారీ కూడా ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశం ఇచ్చిందనమాట. శ్రీనిధిలో వచ్చేటువంటి లాభాలతో 40% సంఘాలు సామర్థ్యంతో పెంపొందించారనమాట. సో మొత్తానికి ఈ రకంగా అయితే మనం డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం అయితే ముందడుగు వేసింది. సో మీకు కనుక ఈ లోన్ కావాలంటే తప్పనిసరిగా మహిళా సంఘంలో సభ్యురాలు అయితే ఉండాలి. మీ మేట్ ఏదైతే మహిళా సంఘంలో ఉంటారో వారిని అడిగి ఈ లోన్లు అయితే తప్పనిసరిగా అయితే మనం పొందవచ్చు అనమాట. వెంటనే 45 రోజుల్లో అయితే ఈ డబ్బులు కూడా మీ అకౌంట్లో అయితే పడతాయి అనమాట. తగిన డాక్యుమెంట్లు అవన్నీ కూడా చూపించి తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట.